హలో అండి. మరొక మంచి వీడియోతో వచ్చేసాను. ఓకేనండి. ఇది కట్ వర్క్ లెహెంగా అండి. చూసారా ఎలా ఉందో? అయితే ఇది 12 to 13 years పాపకండి. బ్లౌజ్ చూడండి ఎలా వచ్చిందో అలా వచ్చింది. అయితే ప్రజెంట్ నేను లెహెంగా ఒకటి కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చూపిస్తున్నాను. ఓకేనండి. ఫస్ట్ హైట్ అనేది తీసుకోండి. నేను హైట్ 38 అండి. మీరు హైట్ ఎలా తీసుకుంటారు అనేది నేను షార్ట్స్‌లో ఒక వీడియో చేశానండి. ఎంత క్లాత్ పడుతుంది ఏంటి అనేది వీడియో కూడా పెడతాను అది కూడా. ఓకేనండి. షార్ట్స్‌లో పెట్టాను ఆల్రెడీ. ఒకసారి చూడండి. కట్ వర్క్కి ఏదైనా మీ ఇంట్లో బోల్డ్ మన ఇంట్లో ఏంటంటే మనకి బాక్స్ ఐటమ్స్ చాలా ఉంటాయి కదండి. అందులో ఏదో ఒక కప్పు సెట్ చేసుకోండి. సెట్ చేసుకొని జస్ట్ మీకు ప్యాటర్న్ ఇలా వస్తుంది అని చూపించడం కోసమని ఆతృత, ఎవరికైనా ఉండే ఆతృత ఇదే అనమాట. ఏంటంటే ఫస్ట్ వాళ్ళకి చెప్పేయాలి, ఇట్లా వస్తుందని ప్యాటర్న్ చెప్పేయాలి అనే ఆతృతతో మీకు ఫస్ట్లోనే చెప్పేస్తున్నాను ప్యాటర్న్ ఇలా వస్తుందని. ఓకేనండి. ఆల్రెడీ తమ్నైల్ చూసే వాళ్ళకి అర్థమవుతుంది. ఓకేనా. ఇప్పుడు మొత్తం లెహెంగా హైట్ అనేది తీసుకోండి. లెహెంగా హైట్ అనేది ఫస్ట్ హైట్ మీరు ఎంత పెట్టాలనుకుంటున్నారో అంటే మెజర్మెంట్స్ తీసుకునేటప్పుడే మీరు అడగండి మీకు ఎక్కడి నుంచి కావాలి అని. అక్కడి నుంచి హైట్ తీసుకొని మొత్తాన్ని 4 ఫోల్డింగ్స్ అనేది వేయండి. మీరు తీసుకునే క్లాత్ని నేనైతే 2.5 తీసుకున్నానండి. 2.5 మీటర్స్ క్లాత్ని 4 ఫోల్డింగ్స్ వేసి నేను చూపించే విధంగా మార్కింగ్ వేసి పైన ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని కటింగ్ అనేది చేసేయండి. ఓకేనండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని కటింగ్ చేసేయండి. కట్ చేసేసాను. అయితే కింద కట్ వర్క్ కోసమని బకరం ఉండాలండి compulsory, must and should. Buckram లేకపోతే అసలు బాగోదండి. ఓకేనా. బకరం తీసుకోండి. బకరం ఒక 1/2 మీటర్ వరకు ఉంటే సరిపోతుందండి. బకరం ఏమో 4.5 5 ఇంచెస్ వెడల్పు అనేది తీసుకోండి. మా బుజ్జి తల్లి చూసారా ఎలా వెళ్ళిపోతుందో. ఓకేనండి. తీసుకొని ఒక 5 ఇంచు వెడల్పుతో తీసుకొని లెవెల్గా కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఏం చేస్తారంటే దాన్ని కూడా 4 ఫోల్డింగ్స్ వేయండి. వేసి చివర మనకి అంచు అనేది పర్ఫెక్ట్గా ఉండాలంటే కరెక్ట్గా ఉండడం కోసం ఒక హాఫ్ ఇంచు ముందు మార్కింగ్ వేయండి. తర్వాత 2.5 ఇంచు వెడల్పు మార్కింగ్ అనేది వేయండి. మరికి ఒకసారి చెప్తున్నాను చూడండి. మొత్తం 4.5 లేదా 5 ఇంచు తీసుకోండి. కిందేమో ఒక హాఫ్ ఇంచుతో ముందు లైన్గా కొట్టండి. తర్వాత ఇప్పుడు నేను చూపిస్తున్న వెడల్పు వచ్చేసి 2.5 తీసుకోండి. ఓకేనండి. తీసుకున్న తర్వాత నేను చూపించే విధంగా కప్పు తీసుకొని ఏదైనా బాక్స్ మీద మూతండి తీసుకొని నేను ఏ విధంగా అయితే ఆల్రెడీ మనం 2.5 ఇంచు వెడల్పుతో మనం ఇంకొక మార్కింగ్ ఇంకొక లైన్ కొట్టాం కదండి, కరెక్ట్గా ఆ వెడల్పు అయితే సరిపోతుందండి. కప్పు మిడిల్కే ఉండాలి అనేది ఏమి లేదు. మనకి ఆల్రెడీ మనం వెడల్పు పెట్టుకున్నాం కనుక ఆ లోతు అనేది మనకి ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. కాకపోతే ఇంకొంచెం మనకి క్లారిటీ కోసమని మీకు ఇంకా క్లియర్గా చెప్తున్నాను. ఓకేనండి.
ఎప్పుడు నేను చెప్పేదండి, మీకు కనుక నేను చెప్పేది నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, చేసుకున్నట్లయితే thanks అండి. ఓకేనా? అలా మార్కింగ్ చేసేయండి. నేను చూపించే విధంగా మార్కింగ్ చేసేయండి. అయితే బకరం అనేది మనం లంగా ఎంతైతే పొడుగు తీసుకున్నామో అంతే పొడుగు రావాలండి. ఓకేనా? మొత్తం కట్ వర్క్ షేప్ కొట్టేసిన తర్వాత పిన్స్ అనేవి కంపల్సరీ పెట్టాలండి. నేను చూపించే విధంగా పిన్స్ మిడిల్లో పెట్టేసుకొని చూడండి, మీకు క్లియర్గా చూపిస్తున్నాను. ఎలా అయితే మనం కట్ వర్క్ అని మార్కింగ్ చేస్తామో అదే విధంగా మొత్తం కటింగ్ చేసేసుకోండి. చూసారా, కట్ చేస్తాను మొత్తం. బకరం ఎక్కడైనా జాయింట్ పడేటట్టు ఉంటే ముందే జాయింట్ చేసేయండి. జాయింట్ చేసిన తర్వాత కట్ వర్క్ షేప్ అనేది వేయండి. ఇప్పుడు లైనింగ్ అండి. లైనింగ్ కూడా 2.5 తీసుకున్నానండి. మొత్తం దీనికి మొత్తం కావాల్సిన మెటీరియల్ ఏంటి అనేది నేను ఒక షార్ట్లో పెట్టాను, ఒకసారి చూడండి. ఓకేనా? ఇదిగోండి, మనకి మొత్తం హైట్ 38 అన్నాను. వేస్ట్ అనేది మనకి 30 వచ్చింది. అయితే మనం ఎప్పుడైనా హిప్ లూజ్ అనేది తీసుకుంటే మనకి వేసి తీసుకోవడానికి ఇబ్బంది ఉండదండి, పెద్దవాళ్ళదైనా చిన్నవాళ్ళదైనా. ఓకేనండి. మొత్తం హిప్ లూజు 34.5 వచ్చింది. దానికి సగం చేస్తే మొత్తం దాన్ని 4 భాగాలు చేయాలి. 4 భాగాలు చేస్తే ఒక గీతకి ఎక్కువ నేను 8.5 వచ్చిందండి. ఇంకా ఉన్నది కూడా కలిపేసి మొత్తం 9 ఇంచెస్ వరకు లూజ్ తీసుకుంటున్నాను. ఓకేనండి. మనం ఎలాగో ఎలాస్టిక్ వేస్తాం కనుక ఇలా లూజ్ తీసుకున్న ఇబ్బంది ఉండదండి. నేను చూపించే విధంగా మార్కింగ్ వేయండి. ఓకేనండి. ఫస్ట్ స్ట్రైట్గా మొత్తం ఇప్పుడు మొత్తం లూజ్ 9 ఇంచెస్ ముందు స్ట్రైట్గా కొట్టేయండి. కొట్టేసిన తర్వాత ఆ కోని నుంచి ఫస్ట్ ఒక వైపు చూడండి ఎంత పొడుగు వచ్చింది అనేది, దాన్ని బట్టి మొత్తం మిగిలింది అదే హైట్ కొట్టేసి ఒక్కసారి చూడండి మనకి సరిపోయింది లేదు, నడుము సరిపోయిందా లేదా అని. ఓకేనండి. ఎక్కువైనట్టయితే కొంచెం మీదకి మళ్ళీ ఇంకొకసారి మార్కింగ్ చేయండి, తక్కువైనట్టయితే కొంచెం కిందకి ఒక 6 ఇంచు వరకు కిందకి మార్కింగ్ చేయండి, కానీ కరెక్ట్గా సరిపోయిందండి. ఓకేనా? లైనింగ్ అండి, ఇది మొత్తం హైట్ 38 అన్నాను కదండి, ఒక 1 ఇంచి తగ్గించి 37 తీస్తున్నాను. ఓకేనా అండి. ఇది నా ఊతపదం అయిపోయిందండి. ఓకేనా అండి, ఓకేనా అండి. దాన్ని మీరు అన్కంఫర్టబుల్గా ఫీల్ అవ్వకండి. ఓకేనా? అదిగో 37 ఇంచెస్ మొత్తం మార్కింగ్ చేసుకొని ఎక్స్ట్రా క్లాత్లు అనేవి కూడా మా కటింగ్ చేసేసుకోండి. ఓకేనండి. అక్కడ మనకి ఎక్స్ట్రా కటింగ్స్ అనేవి పడతాయి. మనకి ఎక్స్ట్రా క్లాత్ అనేది కంపల్సరీ పడుతుందండి. అదిగోండి, ఆ ఎక్స్ట్రా క్లాత్ పడింది. మళ్ళీ ఒక్కసారి పొడుగు చూసేసి కట్ చేసేసుకోండి. ఇదిగోండి కట్ చేసేసాను. అంటే ప్రతీది డీటెయిల్డ్గా చూపిస్తున్నా కూడా వీడియో లెంత్ అనేది బాగా ఎక్కువైపోతుందండి. అయినా చాలా వరకు తెలిసిన వాళ్ళు ఎక్కువగా ఉంటారని దీంతో నేను ప్రతీది వివరంగా చూపించలేదండి. అది అంటే ఎక్స్ట్రా క్లాత్లు పడింది. అదేవిధంగా can can same ఇప్పుడు ఎలా అయితే నేను లైనింగ్ తీసుకున్నాను అదేవిధంగా can can కూడా తీసేసుకోండి. నెక్స్ట్ లోపల కాటన్ లైనింగ్ కూడా తీసుకోండి. తీసుకున్న తర్వాత ఏం చేస్తారంటే కట్ వర్క్ది మొత్తం లైనింగ్ అనేది జాయిన్ చేసేసి బోర్డర్ అంచు కుట్టేయండి. ఓకేనండి. మీరు ముందే వీడియో చూసి ఇవన్నీ ముందే ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటే మనకి పని అనేది చాలా స్పీడ్ అవుతుందండి. ఓకేనా? నేను చూపించిన విధంగా కట్ వర్క్కి జాయిన్ చేయండి. మీకు క్లియర్గా చెప్తున్నానండి. దీంట్లో మొత్తం 4 లేయర్స్ పడుతుందండి. ఫస్ట్ మనకి మెయిన్ క్లాత్, మెయిన్ క్లాత్ లోపల క్రేప్, క్రేప్ లోపల can can full length తీసానండి. Can can కూడా సేమ్ ఇదే విధంగా తీసేసాను. ఇప్పుడు లైనింగ్ కట్ చేసి చూపించాను కదండి, అదే సేమ్ అదే కొలతల్లో can can and cotton lining కూడా కంపల్సరీ తీసుకోండి. ఓకేనండి. 4 లేయర్స్ వస్తాయి మనకి. ఆల్రెడీ కట్ వర్క్ బ్లౌజ్ది ఎలా అయితే సేమ్ దీనికి అలానే అండి. మొత్తం ఎడ్జ్ కుట్టు తిప్పేసి ఎడ్జ్ కుట్టు అనేది వేయండి. దీనికి లేస్ ఎన్ని మీటర్లు పడింది అవన్నీ కూడా డీటెయిల్గా నేను షార్ట్లో అప్లోడ్ చేస్తానండి. ఓకేనండి. నేను చూపించే విధంగానే మొత్తం ఎడ్జ్ కుట్టు కూడా వేసేసుకోండి. మనకి 4 లేయర్స్ వేయడం వల్ల మనకి బుట్టలా వస్తుందండి, చాలా బాగుంటుంది. ఓకేనండి. నేను చూపించే విధంగానే మొత్తం జాయింట్ మొత్తం ఎడ్జ్ కుట్టు అనేది వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత పైన లేస్ కూడా వేసేయండి. ఓకేనండి. ఒక్కసారి చూడండి, లేస్ అనేది ఎలా వేయాలో చూపిస్తున్నాను. ప్రతిదీ డీటెయిల్డ్గా చూపిద్దాము అనిపిస్తుంది, తీస్తాను వీడియో, కానీ వీడియో ఎడిటింగ్కి వచ్చేసరికి చాలా లెంత్ ఎక్కువ అవుతుంది. అందుకని చాలా వరకు ఎడిటింగ్ చేసేస్తున్నానండి. ఎడిటింగ్ చేసేస్తే ఒక బాధ, చేయకపోతే ఒక బాధ. చేసేస్తే ఏంటంటే కొంతమందికి కానీ అర్థమవుదేమో అని టెన్షను. ఓకేనండి. ఒకవేళ చేయకపోతే వీడియో లెంత్ ఎక్కువైపోతుందేమో అని బాధ. ఇదిగోండి మొత్తం వేసేసాను కట్ వర్క్ లేస్ అనేది కట్ వర్క్కి. తర్వాత నెట్కి మెజర్మెంట్ ఎలా తీసుకోవాలో చూపిస్తున్నాను క్లియర్గా చూడండి. మనకి కట్ వర్క్ కటింగ్ దగ్గర నుంచి ఒకసారి పొడుగు చూసుకోండి. నెక్స్ట్ కటింగ్ లేని దగ్గర నుంచి కూడా ఇప్పుడు ఎలా అయితే పొడుగు చూసానో అదే పొడుగు చూసుకొని, కాకపోతే మనకి ఆ మెయిన్ కట్ వర్క్ కంటే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉన్నట్టు తీసుకోండి. ఓకేనండి. ఇప్పుడు నేనైతే 5 ఇంచెస్ అనేది అయితే ఎప్పుడైనా కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉన్నట్టే తీసుకోండి. ఎందుకంటే మనకి జాయింట్ చేసేసరికి ఒకవేళ ఇన్ కేస్ తగ్గినా మళ్ళీ దాన్ని మనం అడ్జస్ట్ చేయలేం కనుక, ఎక్కువైనా కొంచెం పైకి ఉండిపోతే ప్రాబ్లం ఉండదు. అదే వెడల్పులో నెట్ అనేది తీసుకోండి. తీసేసుకొని జాయింట్లు వచ్చినవన్నీ ముందు జాయిన్ చేసేయండి. జాయిన్ చేసేసి నేను చూపించే విధంగా మొత్తం కుచ్చులు పెట్టుకొని వచ్చేయండి. ఓకేనండి. నేను ఎలా పెడుతున్నానో ఒక్కసారి చూస్తున్నారు కదా, అదే విధంగా కుచ్చులు పెట్టుకొని ముందు కుట్టుకొని వచ్చేయండి. మేబీ ఇది ఇప్పుడు వరకు ఎవరైనా చెప్పారో లేదో కూడా నాకు తెలియదండి. అంటే మీన్స్ ఇలా కట్ వర్క్ లెహంగా విత్ నెట్తో ఇలా రావటం నేను చూపించే విధంగానే మొత్తం చూడండి. నేను ఏ విధంగా అయితే మొత్తం పెట్టేశానో కుచ్చులనే మీరు కూడా అలానే పెట్టేసుకోండి.
పెట్టుకున్న తర్వాత ఒక్కసారి ఇక్కడ గమనించండి. గమనించలేదు ఇప్పటికిప్పుడే నేను ఎన్నిసార్లు అడ్జస్ట్ చేశాను. అలా మీరు చూసుకుంటూ అడ్జస్ట్ చేస్తూ ఒక 1 ఇంచ్ ఉండేటట్టు ఎక్స్ట్రా చూసుకొని అడ్జస్ట్ చేస్తూ డైరెక్ట్గా మీద నుంచే స్టిచ్ వేసుకొచ్చేయండి. ఓకేనండి. అంటే మనకి కిందని ఇదే టైంలో బకరం కూడా జాయింట్ అయిపోతుంది. ఓకేనండి. చూసుకుంటూ అడ్జస్ట్ చేస్తూ కరెక్ట్గా వస్తుందో లేదో చూస్తూ గమనిస్తున్నారు. అగో బకరం కూడా జాయింట్ అయిపోతుంది. గమనిస్తూ మీరు అటాచ్ అనేది చేసేయండి. ఓకేనండి. ఇంత వీడియో చూస్తున్నారండి, చాలామంది వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. దీనికన్నా ముందు వీడియోకి అయితే 2.5K చూసారండి. కానీ చూసిన ప్రతి ఒక్కరు, చూసిన వాళ్ళు ఒక్కళ్ళైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా. చూడండి ఎలా వచ్చిందో, బాగా వచ్చింది కదండి. ఓకేనా. ఇప్పుడు మనకి అది అయిపోయింది. అది అయిపోయిన తర్వాత ఇప్పుడు కింద లోపల లైనింగ్ అండి, క్రేప్ లైనింగ్. ఎక్కడెక్కడ జాయింట్లు వస్తాయో మొత్తం జాయింట్లు అనేవి చేసేసుకోండి. జాయింట్లు చేసేసిన తర్వాత ఎప్పుడు నేను చెప్పిన ప్రాసెస్ అనండి. నడుముకి కటింగ్స్ ఎలా పెట్టాలి అనేది ఫస్ట్ సెంటర్లోకి ఫోల్డింగ్ చేయండి, కటింగ్స్ పెట్టండి, మళ్ళీ దాన్ని ఫోల్డింగ్ చేసి మళ్ళీ కటింగ్స్ పెట్టండి. అంటే ఫస్ట్ కటింగ్కి ఈ కటింగ్కి ఒకే దగ్గరికి కుచ్చులు రావాలని మనం అలా అడ్జస్ట్ చేస్తూ కుచ్చులు వేయాలి. ఓకేనండి. స్టార్ట్ చేస్తున్నాను, ఒకసారి చూడండి. అయితే దీనికి పెద్ద పెద్ద కుచ్చులు వద్దండి, నేను చిన్న చిన్న పెట్టాను, అట్లానే పెట్టుకోండి, మనకి బాగుంటుంది. చూడండి నేను ఏ విధంగా అయితే కుచ్చులు పెట్టుకొస్తున్నానో. అయితే క్లాత్ అనేది బాగా పీచుగానే వచ్చేటట్టు అయితే ఏం చేస్తారంటే ఆ చివర ఈ చివర నడుము దగ్గర కూడా అంచు అనేది కుట్టేయండి. మనకి ఫినిషింగ్ ఉండాలి. నెక్స్ట్ కొన్ని రోజులు మన్నాలి కదండి మనం తీసుకునే క్లాత్ ఎంత రేటు పెట్టుకుంటున్నా. ఓకేనా. పీచు పీచుగా వస్తే ఆటోమేటిక్గా డ్రెస్ అనేది పాడవుతుంది. అందుకని చూస్తూ అలా అడ్జస్ట్ చేస్తూ ఫస్ట్ కటింగ్ చూసారు, గమనించారు ఎలా వచ్చిందో, అలాగే మొత్తం స్టిచ్ వేసేయండి. చేసేసి ఐరన్ బాక్స్ ఉన్నట్టయితే ఐరన్ అనేది చేసేసుకోండి. అది చివరి వరకు ఐరన్ చేయకండి, అంటే మీరు తీసుకునే క్లాత్ని బట్టి. ఓకేనా. నేను కలంకారీ తీసుకున్నాను, కింద కలంకారీ మనకి డిజైన్ కనిపించడం కోసమని నేను కింద వరకు చేయలేదు, సగం వరకు మాత్రం ఐరన్ అనేది చేశాను. ఓకేనండి. ఆల్రెడీ చెప్పాను కదా, can can కూడా అదే కొలతల్లో తీసుకున్నాను అండ్ కాటన్ లైనింగ్ కూడా తీసుకున్నానని. అవి కూడా జాయింట్లు ఉన్నాయండి, మొత్తం జాయింట్లు చేసేసుకోండి. ఓకేనండి. మొత్తం జాయింట్లు అయిపోయాక లైనింగ్ కూడా అలాగే జాయింట్ చేసేసుకోండి. కాటన్ లైనింగ్ కంపల్సరీ వేయాలండి. లోపలికి వచ్చేసరికి పిల్లలు కావని పెద్దలు కావని కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు కదా.
అయితే మొత్తం అవి ఎక్కడెక్కడ జాయింట్లు ఉన్నాయి అన్నీ అయిపోయాక ఏం చేస్తారంటే first lining, cotton lining and బకరాన్ని ఒక సైడ్ ముందు జాయిన్ చేసేయండి. తర్వాత కింద నేను ఏ విధంగా అయితే ఫోల్డింగ్ వేస్తున్నానో డైరెక్ట్గా can can and lining రెండు కలిపి ఫోల్డింగ్ వేస్తున్నాను. మీరు గమనిస్తున్నారో లేదో అలా ఫోల్డింగ్ వేసుకుంటూ కుట్టుకొచ్చేయండి. అంటే ఇబ్బంది పడే వాళ్ళైతే ఏం చేస్తారంటే ఫస్ట్ ఆ చివర ఈ చివర బకరాన్ని లైనింగ్ని కలిపి కుట్టేసి తరువాత ఇలా లైనింగ్ అండ్ బకరాన్ని మడత పెడుతూ కుట్టండి. లేదు మనకు తెలిసిన పని కొంచెం ఎక్స్పీరియన్స్లు అయితే డైరెక్ట్గా కుట్టేసుకోండి. ఓకేనండి. చూడండి ఫోల్డింగ్ వేసాక ఇలా వచ్చింది మొత్తం అండి. ఓకేనా, గమనించారా? నేను ఇది ఫుల్ లెంత్ అనేది పెట్టలేదు చూడండి. గమనించారా? ఆ చివర ఈ చివర కూడా జాయిన్ చేసేసుకోండి. జాయిన్ చేసిన తర్వాత first can can and lining join చేసాం కదా, అది పెట్టండి. తర్వాత main cloth and crepe lining join చేసాం కదా, దాన్ని పెట్టండి. పెట్టి నడుముకి అడ్జస్ట్ చేసి స్టిచ్ వేసుకుంటూ వచ్చేయండి. ఆటోమేటిక్గా మనం దాని మెజర్మెంట్స్లోనే మనం can can and cotton lining తీసాం కనుక మనకు ఆటోమేటిక్గా నడుము అనేది కరెక్ట్గా వస్తుందండి. ఓకేనా? ఒకవేళ ఇన్ కేస్ మీకు నడుము ఏమైనా తగ్గినట్టయితే ఏం చేస్తారు అంటే కొంచెం కిందది మీదన కట్ చేసేయండి, ఆటోమేటిక్గా లూజ్ అనేది వచ్చేస్తుంది. ఓకేనండి. ఇదిగోండి మొత్తం అడ్జస్ట్ చేసాను, అలా వచ్చింది. వచ్చిన తర్వాత ఏం చేస్తారంటే మొత్తం వీటి మొత్తాన్ని కలిపి ఇంకొక స్టిచ్ అనేది ఇటు అటు కూడా స్టిచ్ వేసేయండి. ఒక సైడు రెండు వైపులు కూడా వేసేయండి. ఓకేనండి. ఫస్ట్ ఒక వన్ సైడ్ గురించి చెప్తున్నాను కనుక ఒక సైడ్ అన్నాను. ఓకేనండి. నేను చూపించే విధంగానే మొత్తం 4 లేయర్స్ కూడా జాయింట్ అనేది చేసేసుకోండి రెండు వైపులా కూడా. మీకు ఇలాంటి మంచి మంచి వీడియోలు కావాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ చేయట్లేదు, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? అటువైపు కూడా సేమ్ ఇలానే జాయిన్ చేసేయండి. జాయిన్ చేసేసిన తర్వాత ఒకసారి లెంత్ అనేది ఎంత వచ్చిందో చూసుకోండి విత్ కింద నెట్టతో కలిపి. ఓకేనండి. 38 రావాలండి, ఇక్కడ 38.5 వచ్చింది. అయితే ఏం చేస్తారు, ఆ 30.5 వచ్చిన దగ్గర ఒక చిన్న మార్కింగ్ వేయండి. ఓకేనా? చిన్న మార్కింగ్ వేసి పైన కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచి కుర్చీలు సేమ్ అదే విధంగా ఉన్నట్టు ఒక స్టిచ్ అనేది వేసుకురండి. గమనిస్తున్నారు కదా నేను ఏ విధంగా అయితే స్టిచ్ వేస్తున్నానో. ఆల్రెడీ ఇప్పుడు జాయిన్ చేసినప్పుడు అదొక స్టిచ్, కానీ మళ్ళీ ఇంకొక హాఫ్ ఇంచ్ కిందకి డౌన్ చేసి స్టిచ్ వేసేసి మొత్తం ఆ రెండు చివర్లు జాయిన్ చేసేయండి. లెహంగాకి ఎలా అయితే నడుము మొత్తం జాయిన్ చేసేస్తామో అలానే జాయిన్ చేసేయండి. చేసేసిన తర్వాత ఒక 5 ఇంచి వెడల్పుతో main cloth and lining cloth తీసుకొని నేను చూపించే విధంగా జాయిన్ చేసేసుకొని మనకి నడుము కంటే ఒక 10 ఇంచెస్ ఎక్స్ట్రా ఉన్నట్టు తీసుకోండి. తీసుకొని ఒకవైపు నా మూడు వైపులా అంచులు ఫోల్డింగ్ చేయండి. ఇప్పుడు నేను ఎలా అయితే చూపించాను అలాగే ఫోల్డింగ్ చేసి నేను నడుముకి అంచు అనేది మీదకి రావాలనుకుంటున్నానండి. అందుకోసమని అంచు అనేది నేను కొంచెం కింద వైపు పెట్టి మీదకి ఎక్స్ట్రా క్లాత్ ఉంచి నేను ఏ విధంగా అయితే అడ్జస్ట్ చేస్తూ వేస్తున్నానో మీరు అలానే వేయండి. మీరు స్టిచ్ చేసేటప్పటికి ఆటోమేటిక్గా అర్థమవుతుందండి. కాకపోతే ఇంకా కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారని నేను ఇంత క్లియర్గా చెప్తున్నాను. ఓకేనా? గమనించారో లేదో నేను కింద కుట్టుకు వేస్తున్నాను, మీరు అలానే వేసుకోండి. హైట్ అనేది సరిపోయిందండి. నేను బెల్ట్ అనేది మీదకి వచ్చేటట్టు వేయలేదండి, అందుకనే దీని మీదకి వచ్చేటట్టు వేస్తున్నాను. లెహంగాలోనే బెల్ట్ వచ్చేటట్టు వేస్తున్నాను. ఓకేనండి. ఒక 5-10 ఇంచెస్ అన్నాను కదండి, 10 కాకపోయినా ఒక అంటే ఇటువైపు 3 ఇంచి అటువైపు 3 ఇంచి ఫోల్డింగ్ కోసం అండి. ఓకేనా? నేను చూపించే విధంగానే వేసేసుకోండి. గమనించారా? ఇప్పుడు కరెక్ట్గా అంచు అనేది మనకి నడుముకి వస్తుంది. ఓకేనండి. ఇక్కడ ఏం చేస్తారు అంటే నేను లేస్ అనేది అటాచ్ చేశానండి. ఆ లేస్ వీడియో పెడతాను. ఫస్ట్ డైరెక్ట్గా అటాచ్ చేసేసాను. కాకపోతే కట్ వర్క్కి కిందనిచ్చిన లేసు బాగుంది కదా, నడుముకి అటాచ్ చేస్తే బాగుంటుందని. అయితే మీరు ఈ అటాచ్ చేసే ముందు చిన్న మిస్టేక్ చేసే అవకాశం ఉంది. ఏంటి అంటే ఎలాస్టిక్ ఎంత వెడల్పు ఉన్నది చూసుకోండి. <laughs> ఎందుకు నవ్వుతున్నాను తెలుసా? నేను ఆల్రెడీ ఆ మిస్టేక్ చేశాను. మనకు ఆతృతతో అంటే ఎక్కువ ఎలాస్టిక్ అనేది కొంచెం ఎక్కువ వేయనండి. ఎక్కువ లెహంగాలు ఏంటంటే థ్రెడ్డే పెట్టేయమంటారు. ఎలాస్టిక్ వేద్దామన్న దీంతో నేను ఫస్ట్ మామూలుగా ఎప్పుడు కుట్టినట్టే ఎలాస్టిక్ పెట్టకుండా నార్మల్గా కుట్టుకొని వచ్చేసాను. ఎలాస్టిక్ విషయం మర్చిపోయి తీరా ఎలాస్టిక్ వెడల్పు చూస్తే కొంచెం తగ్గిందండి. అందుకని మళ్ళీ ఓపెన్ చేసి ఇప్పుడు మళ్ళీ మనకి ఒకసారి ఎలాగా బుద్ధి రావాలి కదా, ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. అది ఎడిటింగ్ చేయలేదండి. ఆ ఎడిటింగ్ చేయకపోవడం వల్ల వీడియో పడిపోయింది. ఎడిటింగ్ చేసేస్తే ఈ మ్యాటర్ గోవింద అయిపోను. <laughs> ఓకేనా? ఇప్పుడు చెప్తున్నాను చూడండి, మనకి ఎలాస్టిక్ వెడల్పు ఎంత వచ్చిందో చూసుకొని మనకి నడుము బెల్ట్ అనేది కంపల్సరీ వేసుకోవాలి. ఓకేనా? అండ్ ఫస్ట్ చెప్పాను కదండి, నేను పైన కూడా వేద్దాం అనుకున్నాను లేస్ అనేది, కానీ అడ్జస్ట్ చేయడానికి కొంచెం ఇబ్బంది పడుతున్నానన్న దీంతో ఏం చేశానంటే డైరెక్ట్గా ఇంకా కిందే వేసేసాను. ఓకేనా? నేను చూపించే విధంగా ప్రతీది అడ్జస్ట్ చేయండి. మనకి కుట్టే మోడల్తో పాటు చేసే పని కూడా చాలా ఇంపార్టెంట్ అండి. చాలా నీట్గా ఉంటే మనకి కస్టమర్స్ అనేది మనకి తెలియకుండానే పెరుగుతారండి. ఓకేనా? మన ఫినిషింగ్ కూడా మెయిన్ ఇంపార్టెంట్. నేను ఏ విధంగా అయితే చూపిస్తున్నానో ఫస్ట్ అంచుకి లేస్ అనేది కుట్టుకొని వచ్చేయండి. నేను మడత పెట్టకుండా డైరెక్ట్గా కుట్టేస్తున్నాను ఏంటో అనుకోకండి, ఎందుకంటే నాకు ఎలాగో వచ్చింది అంచు. అంచు అనేది మనకి దారపోగులు రాదు. ఒకవేళ మీకు అంచు కానీ దొరకకపోతే దారపోగులు వచ్చేదైతే ఏం చేస్తారంటే కొంచెం చిన్నది ఫోల్డింగ్ వేయండి. ఫోల్డింగ్ వేసిన తర్వాతే లేసేయండి, లేకపోతే దారపోగులు అలా వచ్చేస్తూ ఉంటుంది, మనకి పని వర్క్ అనేది నీట్గా ఉండదు.
ఓకేనా? చివరి వరకు లేస్ అనేది వేసేసుకోండి. వేసేసిన తర్వాత ఇప్పుడు నడుముకి మడత పెడుతున్నాను, ఒకసారి గమనించండి. ఆల్రెడీ మనం సైడ్ జాయింట్ చేసేసాం కదండి. ఆ సైడ్ జాయింట్ ఎక్కడి వరకు అయితే వచ్చిందో అక్కడి నుంచి నడుము అనేది చూసుకొని మడత పెట్టండి అక్కడికి. ఓకేనా? ఎక్కడైనా క్లాత్లు ఎక్కడైనా ఎక్స్ట్రా ఉన్నా చూసుకుంటూ కింద మీద కూడా అడ్జస్ట్ చేస్తూ, మీన్స్ లైనింగ్ కింద లోపల లైనింగ్ అనేది ఫోల్డింగ్ అయిపోవడం ఇలాంటివి ఉంటాయి, మధ్య మధ్యలో దారపోగులు ఉంటాయి. అవన్నీ చూసుకుంటూ అడ్జస్ట్ చేస్తూ మధ్య మధ్యలో మనకి ఇక్కడ ఇలా లాగేటప్పుడు తెలుస్తుంది ఏంటంటే కొంచెం క్రాస్ వచ్చినట్టుంది, అందుకే క్లాత్ అనేది సాగుతున్నట్టు ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేస్తారంటే చిన్న కుచ్చు అనేది పెట్టేయండి కంపల్సరీ. ఓకేనండి? అలా పెట్టకపోతే ఎండింగ్కి వచ్చేసరికి ఫుల్ క్రాస్ వచ్చేస్తుంది. అదే మనకి ఎక్కడైతే మనం ఇలా లాగి వేసేటప్పుడు అదిగోండి నాకు మళ్ళీ ఇక్కడ కొంచెం పొడుగు అంటే కొంచెం క్రాస్ వచ్చినట్టు ఆటోమేటిక్గా వేస్తున్న కొలిది తెలుస్తుంది. అక్కడ ఏం చేస్తారంటే చిన్న కుర్చీ అనేది పెట్టేయండి. ఓకేనండి? అలా చూస్తూ గమనిస్తూ వేసేయండి. మనం ఏ పని చేసినా శ్రద్ధతో చేస్తే మనకు ఆటోమేటిక్గా ఆ పని అనేది బాగా వస్తుందండి. ఓకేనా? మొత్తం ఎలాస్టిక్ అనేది ఎక్కించండి. ఇప్పుడు పెద్ద పిన్నెస్ తీసుకొని ఎలాస్టిక్ అనేది కొంచెం ఎలాస్టిక్ ఎక్కించడానికి చిన్న ఇబ్బంది పడినా కూడా పిన్నెస్ అనేది పెద్దదే తీసుకోండి. ఓకేనా? తీసేసుకొని ఎలాస్టిక్ ఎక్కించేసి నేను ఎలా అయితే రఫ్ చేస్తున్నాను చివర మీరు కూడా అలానే రఫ్ చేసేసుకోండి అటు ఇటు కూడా. అయితే ఇక్కడ నేను మీకు ఎలాస్టిక్ ఎంత పొడుగు తీసుకోవాలనేది చెప్పలేదండి. మీకు నడుము లూజ్ ఎంత వచ్చిందో ఆ నడుము లూజ్కి ఒక 3 ఇంచెస్ వరకు తగ్గించండి. ఓకేనండి? నడుము లూజ్కి 3 ఇంచెస్ తగ్గించి ఎలాస్టిక్ అనేది ఎక్కించండి. మీకు క్లియర్గా చెప్తున్నాను. ఓకేనా? అలా అయితే నడుముకు మనకు ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉంటుందండి. అండ్ నెక్స్ట్ మీకు అటు ఇటు ఫోల్డింగ్ కోసం ఎక్స్ట్రా క్లాత్ ఉంచమన్నాను కదండి. ఆ క్లాత్ ఎందుకంటే ఒకవైపు చూడండి అలా పొడువుగా వస్తే ఒకవేళ నడుము లూజ్ అయినా మనకి హుక్కులు పెట్టుకుంటారు కదా, ఆ హుక్కుల కోసమే నేను ఎక్స్ట్రా ఉన్న పక్క నేను పెట్టానండి. ఓకేనా? వన్ సైడ్ క్లాత్ మీద డైరెక్ట్ ఫోల్డింగ్ వేసేయాలి, ఇంకోవైపు ఫోల్డింగ్ అనేది వేసేసాను. ఓకేనండి? హుక్కులు అనేవి వేసేసుకోండి. చూడండి లాస్ట్కి ఇలా వచ్చింది లెహంగా అనేది. ఓకేనా? ఒకసారి చూడండి మొత్తం బ్లౌజ్ అండ్ లెహంగా ఇలా వచ్చిందండి. మీకు బ్లౌజ్ వీడియో కూడా కావాలి అంటే కామెంట్స్లో అడగండి, బ్లౌజ్ వీడియో పెట్టండి అక్క అని. ఓకేనా? ఇదిగోండి నేను ఆ లేస్ అనేది తీసుకున్నాను బ్లౌజ్కి. మొత్తం నేను ఎన్నెన్ని మీటర్లు తీసుకున్నాను ఏంటి అనేది షార్ట్స్లో పెడతానండి.
ఓకేనా? ఇలా వచ్చిందండి ఫినిషింగ్ అనేది బ్లౌజ్కి. ఇప్పుడు లెహంగాకి చూపిస్తున్నాను, ఒక్కసారి చూడండి. ఇదిగోండి, మనకి ఎండింగ్కి వచ్చేసరికి ఇలా కనిపిస్తుంది. నచ్చితే ఒక లైక్ వేసుకోండి. ఓకేనా అండి? అండ్ వన్ మోర్ టైం, చూసేవాళ్ళు కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. వ్యూస్ బాగా వస్తున్నాయి కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు పెడుతూ ఉంటాను. మీ భారతి. Thank you.